Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో అందరికీ శుభములు. ఈరోజు స్ప్రింగ్ ఆఫ్ విజ్డమ్ జ్ఞాన ఊట అనే కార్యక్రమంలో ఉద్దేశములు ఆలోచన చేత స్థిరమగును అనే అంశమును ధ్యానిద్దాము. తల్లిదండ్రులు మీ బిడ్డలను ప్రోత్సహించి సిద్ధపరచండి. బిడ్డలందరూ కంటత వాక్యము, వీక్లీ క్విజ్ నోట్ చేసుకొనండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవైన మా క్రీస్తు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇంతవరకు నీ కాపుదలనిచ్చి భద్రపరిచినందుకై నీకే వందనములు ప్రభువా. ప్రార్థన ఆలకించు దేవా, నీ సన్నిధిలో మమ్మను మేము తగ్గించుకొని నీ నామమును హెచ్చించుటకు ఘనపరచుటకు నీ కృప మాకు నీయండి. నీ వాక్యం చేత మమ్మను స్థిరపరిచి నీ చిత్తానుసారంగా జీవించుటకు సహాయం దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము సామెతలు ఇరవై అధ్యాయం పదహారు నుండి ముప్పై వరకు. సామెతలు ఇరవై పదహారు. అన్యుని కొరకు పూటపడిన వాని వస్త్రమును పుచ్చుకొనుము, పరుల కొరకు వానినే కుదువ పెట్టించుము. అవసరములో ఉన్న పరాయి వానికి సహాయం చేయుట సత్క్రియ. ఆ సహాయము ప్రలోభపూర్వకంగా ఉండకూడదు. అన్యుని కొరకు పూటపడితే నీ వస్త్రమునే లాగుకుంటారు, పరుల కొరకు వానినే కుదువ పెట్టించుకుంటారు. కీర్తన పంతొమ్మిది పదమూడు. దురభిమాన పాపములో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకుము. సామెతలు ఇరవై పదిహేడు పంతొమ్మిది. మోసము చేసి తెచ్చుకున్న ఆహారము మనుషులకు బహు ఇంపుగా ఉండెను, పిమ్మట వాని నోరు మంటితో నింపబడును. కొండెగాడై తిరుగులాడువాడు పరుల గుట్టు బయటపెట్టును, కావున వదరబోతు జోలికి పోకుము. భక్తిహీనులు నీతి న్యాయాలను విస్మరించి వంచన మోసములతో జీవిస్తారు. వారి హృదయములో యథార్థతకు చోటు ఉండదు. కీడు మోసములతో సంపాదించిన అనేక రకాలైన ఆహార పదార్థములన్నిటినీ బహు ఇష్టపూర్వకంగా భుజించిన వారి నోరు చివరకు వారి అంతములు మన్నుతో నింపబడుతుంది. మూర్ఖుడు కలహమును పుట్టించి కొండెగాడుగా వాటిని ప్రచురం చేస్తాడు. బంధుమిత్రుల మధ్య, స్నేహితుల మధ్య కలవరమును రగిలిస్తాడు. తనకు అవసరం లేకపోయినా ఇతరుల రహస్యాలను ఆసక్తితో సేకరించి వాటిని బహిర్గతం చేస్తాడు. వీరు ఎక్కువగా బయట తిరగడానికి ఇష్టపడతారు. ఇతరుల మేలును అసలు సహించరు. పొరుగువారికి కీడు కల్పించుటకు సత్యమును సమాధి చేసి విని సహించలేనంత ఘోర దుర్మార్గపు మాటలతో నిరాధారమైన ఉత్తర ప్రత్యుత్తరాలను జరిగిస్తూ తమ పేరును తమ చిరునామాను తెలుపకుండా మోసపూరితముగా సన్నిహితుల కీడును కోరుకుంటూ ప్రభువును మరలా మరలా సిలువ వేస్తారు. తర్కములు వాగ్వాదములను గూర్చి వ్యర్థంగా ప్రయాసపడితే అసూయ, కలహములు, దూషణలు, దురనుమానములు సంభవిస్తాయి. అట్టి వదరబోతుల జోలికి వెళ్ళవద్దని వాక్యం సెలవిస్తుంది. సామెతలు ఇరవై పద్దెనిమిది ఇరవై ఏడు. ఉద్దేశములు ఆలోచన చేత స్థిరపరచబడును. వివేకము గల నాయకుడవై యుద్ధము చేయుము. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది అంతరంగములన్నీ శోధించును. దేవుని ఆత్మ నడిపింపు ద్వారా ప్రార్థనాపూర్వకంగా మనస్సును స్థిరపరచుకోవాలి. నరుల ఆలోచనలు అత్యాస స్వార్థములతో కూడి హృదయములో పుంఖాను పుంఖాలుగా ఊహలు పుట్టుకొస్తాయి. అవన్నీ వ్యర్థమైనవి. యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. హృదయాలోచనలను వశపరుచుకొని మన స్వాధీనంలో ఉంచుకోవాలి. దేవుని చిత్తానుసారమైన ఉద్దేశములను వివేకంతో గ్రహించి వాటిని స్థిరపరచుకోవాలి. ఈ లోకాధికారి అయిన అపవాదితో వివేకము గల నాయకుడవై యుద్ధము చేసి జయించాలి. సామెతలు ఇరవై ఇరవై. తన తండ్రినైనను తల్లినైనను దూషించువాని దీపము కారు చీకటిలో ఆరిపోవును. బిడ్డలు తల్లిదండ్రులను సన్మానిస్తే వారి జీవితంలో మేలు కలుగునని, నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. తల్లిదండ్రులకు అవిధేయులుగా తిరుగుబాటు చేసి వారిని దూషించి యాతన పెడితే వాని దీపము కారు చీకటిలో ఆరిపోతుంది. ఆ దీపము నరుని ఆత్మయే. ఆ దీపము ఆరిపోతే వెంటనే జీవితము ముగిసిపోతుంది. ప్రసంగి ఏడు పదిహేడు. అధికముగా దుర్మార్గపు పనులు చేయకుము, బుద్ధిహీనముగా తిరగవద్దు, నీ కాలమునకు ముందుగా నీ వేళ చనిపోదువు అని జ్ఞాని అయిన సొలొమోను ప్రశ్న. దాని జవాబు, నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించాలి. వారు ఎటువంటి వారైనా నీ తండ్రి నీ తల్లి కాబట్టి వారిని సన్మానించాలి. ద్వితీయోపదేశకాండం ఐదు పదహారు. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవై నీకు క్షేమము కలుగునట్లు నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించినలాగున నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము. ఈ వాగ్దానముతో కూడిన మొదటి ఆజ్ఞను పాటించాలంటే దేవుని జ్ఞానము అవసరము. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపెట్టును, బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరించునని వాక్యం. సామెతలు ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు. మొదట బహు త్వరితముగా దొరికిన స్వాస్థ్యము తుదకు దీవెన నందకపోవును. కీడుకు ప్రతికీడు చేసదననుకొనవద్దు. యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును.
దేవుని వాక్యము యథార్థతతో కూడి నమ్మదగినదిగా ఉన్నది. నీతిమంతులు న్యాయము యథార్థతతో సంపాదించిన కష్టార్జితము దీవెన ఆశీర్వాదములతో క్రమముగా అభివృద్ధి చెందుతుంది. విధవరాండ్రు, ఒంటరి వాళ్ళు, అమాయకులను మోసము చేసి వారికి చెందవలసిన స్వాస్థ్యము సంపదలను అక్రమార్జనగా కూర్చుకుంటే ఆ ఆస్తి బహుత్వరితముగా వృద్ధి చెందిన అది శాపముగా మారి ఎంతో వేదన, బాధ, మరణములతో తరిగిపోతుంది. మన చిన్న జీవితములలో ఇటువంటి ఎన్నో కుటుంబాలను చూచాము. కష్టపడి సంపాదించిన న్యాయార్థమైన స్వాస్థ్యము భద్రపరచబడి దీవెనకరముగా ఉంటుంది. కీర్తన నూట పన్నెండు మూడు. కలిమియు సంపదయు వాని ఇంట నుండును, వాని నీతి నిత్యము నిలుచును. కీడుకు ప్రతికీడు చేయకూడదు. రెండవ రాజులు రెండు నలభై నాలుగు. నీవు చేసిన కీడు యెహోవా నీ తల మీదికి రప్పించును. అయితే కీడుకు ప్రతికీడు కాకుండా మేలుకు ప్రతిగా కీడు చేసేవారిని కూడా మన జీవితంలో అనుభవిస్తాము. వారి ఇంట్లో కీడు స్థిర నివాసం చేస్తుందని వాక్యం. సామెతలు పదిహేడు పదమూడు. మేలుకు ప్రతిగా కీడు చేయవాని ఇంట నుండి కీడు తొలగిపోదు. ఇలా కీడును త్రవ్వి పైకెత్తే వారిని పనికిమాలినవాడు, తంటాల మారి మూర్ఖుడు అని బైబిల్ హెచ్చరిస్తుంది. మేలు విషయమై జ్ఞానులుగాను కీడు విషయమై నిష్కపటులుగాను ఉండవలెనని వాక్యం. మనకు అన్యాయముగా ఎవరైనా కీడు చేస్తే వారికి కీడుకు ప్రతికీడు చేయకుండా వారిని ప్రేమించి క్షమించి దేవుని కొరకు కనిపెట్టుకుంటే ఆయన నిన్ను హర్షించి నీకు రెండంతల మేలును చేకూరుస్తాడు. మొదటి పేతురు మూడు పద్నాలుగు పదిహేడు. మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే. దేవుని చిత్తము అలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే బహు మంచిది. పట్టుదల విశ్వాసముతో ప్రార్థన చేసి అపవాదిపై విజయమును పొందుకుంటే సమస్త విధములైన మరియు రాబోయే కీడుల నుండి తప్పింపబడి స్థిరమైన మేలులతో కప్పబడతావు. సామెతలు ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు. వేరు వేరు తూనికరాళ్ళు యెహోవాకు హేయములు, దొంగ త్రాసు అనుకూలము కాదు. ఒకరి నడతలు యెహోవా వశము, తనకు సంభవింపబోవునది ఒకడిట్లు తెలుసుకొనగలడు. తూనికే కొలత న్యాయమైన ప్రమాణాలు. వేరు వేరు తూనికరాళ్ళు అంటే హెచ్చు తగ్గులు గల కొలతలున్న అప్రమాణాలు. అవి నీ ఇంట ఉంచుకొనకూడదు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఐదు పదిహేను. హెచ్చు తగ్గులు గల వేరు వేరు తూనికరాళ్ళు నీ ఇంట ఉంచుకొనకూడదు. తక్కువవి కాని న్యాయమైన తూనికరాళ్ళు నీవు ఉంచుకొనవలెను.
అన్యాయము చేయు ప్రతివాడును యెహోవాకు హేయుడు, అప్రమాణికులందరూ కొట్టివేయబడుదురని ప్రవక్త అయిన జెకర్యా సెలవిచ్చాడు. న్యాయమైన త్రాసు రాళ్ళు యెహోవా ఏర్పాటు చేసినవి, వాటిని అతిక్రమించకూడదు. ఆయన మన రాజు, శాసనకర్త, న్యాయాధీశుడు. అన్యాయమును చూచి సహించలేని కన్నులు గలవాడు. ఖరారైన త్రాసు, ఖరారైన రాళ్ళు న్యాయమైనవి. అవి మాత్రమే గాక సరి అయిన పడి అంటే తూచే గిన్నె బరువు కూడా సరిగా చూడాలి. యెహెజ్కేలు నలభై ఐదు పది. ఖరా త్రాసులను, ఖరా పడిని, ఖరా తూమును ఒక్కటే పడియు ఒక్కటే తూమును మీరు ఉంచుకొనవలెను. అదే న్యాయమైన త్రాసు. ఆ త్రాసులోనే మనము కూడా తూచబడతాము. ప్రసంగి పది ఒకటి. కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచిన యెడల జ్ఞానమును ఘనతను తేలగొట్టును. సామెతలు ఇరవై ఇరవై నాలుగు. ఒకని నడతలు యెహోవా వశము, తనకు సంభవింపబోవునది ఒకడిట్లు తెలుసుకొనగలడు. మనుష్యుని నడతలు దేవుని వశము. దేవుని ఆజ్ఞలకు లోబడి ఆయన తీర్మానములను సంకల్పములను అంగీకరిస్తే విరోధుల చేతిలో నుండి మనల్ని విమోచిస్తాడు. వారి ప్రార్థనలను ఆలకించి వారిని నిత్య మార్గంలో నడిపిస్తాడు. యథార్థవంతులకు నీతిమంతులకు యెహోవా తాను చేయబో కార్యములను తెలియజేస్తాడు. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనం. అప్పుడు యెహోవా, నేను చేయబో కార్యము అబ్రహామునకు దాచెదనా అని చెప్పాడు. నేటికి కూడా దేవుడు ఆయన బిడ్డలకు జరగబోయే భవిష్యత్తును అది కీడైనా మేలైనా ముందుగానే గ్రహింపు చేస్తాడు. ఆ గ్రహింపును బట్టి అవి జరగక ముందు నుండే దేవుని నుండి పొందుకుంటాము అని దేవుని స్తుతిస్తూ ఉంటాము. కీడైనా దేవుని చిత్తమైతే తప్పించమని హిజ్కియా వలె ప్రార్థించి కీడు మరణముల నుండి తప్పింపబడతాము. యెషయా ముప్పై ఎనిమిది ఐదు. నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ఇంకా పదిహేను సంవత్సరముల ఆయుష్యము నీకిచ్చెదను. ఇట్టి క్రియలు వారి విశ్వాస పరిమాణము, లోతైన భక్తి, పవిత్రత, యథార్థత, దేవునికి వారికి మధ్య గల సన్నిహిత సంబంధ సమాచారములను బట్టియే జరుగుతాయి. ఈ రోజుల్లో అవి జరగవు అని నిర్ధారించకూడదు. ఆయనే మన మాదిరి. కీర్తన నూట ముప్పై తొమ్మిది పద్నాలుగు పదిహేడు పద్దెనిమిది ఇరవై ఒకటి. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది. వాటిని లెక్కించదననుకుంటున్నా అవి ఇసుక కంటేనూ లెక్కకు మించి ఉన్నవి. నేను మేల్కొంటినా ఇంకనూ నీ యొద్దనే యుందును. యెహోవా నిన్ను ద్వేషించు వారిని నేనును ద్వేషించుచున్నాను గదా.
ఇటువంటి ఆత్మీయ అనుభవములను సంపాదించుకున్నప్పుడు క్రీస్తు సారూప్యమునకు మార్చబడతాము. అప్పుడే తనకు సంభవింపబోవునవి దేవుడే తెలియజేస్తాడు. ఆయన కృపా కనికరములతో వాటి నుండి తప్పించి ఆయనకు సాక్షులనుగా నిలవబెట్టి దేవుని నామమునకు మహిమ తెచ్చుకుంటాడు. సామెతలు ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరు. వివేచింపక ప్రతిష్ఠితమని చెప్పుటయు మ్రొక్కుకొనిన తరువాత దాని గూర్చి విచారించుటయు ఒకనికి ఉరియగును. జ్ఞానము గల రాజు భక్తిహీనులను చెదరగొట్టును, వారి మీద చక్రము దొర్లించును. దేవుని వాక్యము విని గ్రహించి దిద్దుబాటుతో పశ్చాత్తప్తులైనప్పుడు దేవుని ఆత్మ ఆవేశముతో ఒప్పింపబడి చేసిన తీర్మానములను తీర్చుటలో జాప్యము చేసి దేవుని రక్షణ నుండి వెనుదిరిగితే అది కూడా మ్రొక్కు తీర్చకపోవటే. అనాలోచితముగాను వివేచన లేకుండా మ్రొక్కుబడి చేసిన తర్వాత అది చెల్లించాలా వద్దా అని దాని గూర్చి విచారించి వ్యసనపడుట వారికి ఉరియగును. హన్నా దేవుని సన్నిధిలో మ్రొక్కుకొన్నది, ఆ మ్రొక్కుబడిని యథార్థముగా తీర్చుకొన్నది. దేవుని ఎదుట నీతిమత్వంతో గొప్ప దైవ సంకల్పాన్ని నెరవేర్చింది. దేవుని జ్ఞానముతో రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజు యథార్థవంతుడుగా అన్యాయ అక్రమాలను ఖండిస్తూ భక్తిహీనతను పారద్రోలుటకు భక్తిహీనులను చెదరగొడతాడు. ఎవరైనా తిరుగుబాటు చేస్తే వారిని కఠినంగా దండిస్తాడు. సామెతలు ఇరవై ఇరవై ఎనిమిది. ఏ రాజైతే దేవుని యందు భయభక్తులు కలిగి కృపాసత్యములను అనుసరిస్తూ దేవుని కొరకు నమ్మకంగా జీవిస్తాడో కృపాసత్యములు ఆ రాజును కాపాడతాయి. కృపచేతనే రక్షణ, రక్షణానుభవముల ద్వారా స్వస్థత దేవుని యొద్ద నుండి పొందుకుంటారు. రెండవ కొరింథీ పన్నెండు తొమ్మిది. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చే దేవుడు క్రియల ద్వారా ఏ ప్రతిఫలము పొందలేని మనకు దేవుడు చేసే అద్భుత క్రియల ద్వారా చేసే సహాయమే కృప. ఆయన పరిపూర్ణతలో నుండి కృప వెంబడి కృపను మనం పొందుకొని ఉన్నాము. పాపమును ద్వేషించి పాపులను ప్రేమించే దేవుడు పాపము విస్తరించిన చోటే ఆయన కృపను అపరిమితంగా విస్తరింపచేశాడు. ఆ కృప ద్వారా ఆయన తన సింహాసనమును స్థిరపరచుకుంటాడు. సామెతలు ఇరవై ఇరవై తొమ్మిది ముప్పై. యవనస్తుల బలము వారికి అలంకారము, తలనెరుపు వృద్ధులకు సౌందర్యము. గాయములు చేయు దెబ్బలు అంతరంగములలో చొచ్చి చెడుతనమును తొలగించును. యవనస్తులు తమకు అలంకారముగా ఉన్న బలమును దేవుని మహిమ కొరకు ఉపయోగించాలి. అపవాది తంత్రాలను ఎదిరించుటకు శక్తిమంతులై ఉండాలంటే వారు తమ నడతలను శుద్ధిపరచుకొని నీ వాక్యమును జాగ్రత్తగా పాటిస్తూ దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగోల వలె ఆహార పానీయాల ద్వారా తమ్మును తాము అపవిత్రపరచుకొనకుండా దేవుని జ్ఞానమును శక్తిని పొందుకొని ప్రార్థన ద్వారా అపవాదిని ఎదిరించి జయము పొందుకోవాలి. యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణముల వంటి వారుగా సిద్ధపరచబడాలి. అట్టి యవనులకు వారి వృద్ధాప్యములో తలనెరుపు సౌందర్యముగా ఉంటుంది. క్రమశిక్షణ గాయాలను కలిగిస్తుంది. వారి భావి జీవితాలలో మంచి మేలు సత్ప్రవర్తన నేర్పిస్తుంది. నియమబద్ధమైన నియంత్రణ, నిబంధనలతో కూడిన శిక్షణ మనకు శిక్షగా భావిస్తాము. ఆ శిక్ష మనకు శిక్షణనిచ్చి శిక్షణ ద్వారా క్రమశిక్షణ అలవరుస్తుంది. గాయములు చేయు దెబ్బలు మనలోని చెడుతనమును నియంత్రించి తొలగిస్తాయి, నిషేధింపచేస్తాయి. వాక్యము నుండి ప్రాముఖ్యమైన విషయాలు. ఉద్దేశములు ఆలోచన చేత స్థిరపరచబడును. తన తండ్రినైనను తల్లినైనను దూషించువాని దీపము కారు చీకటిలో ఆరిపోవును. కీడుకు ప్రతి కీడు చేసెదననుకొనవద్దు. కంటత వాక్యము సామెతలు ఇరవైవ అధ్యాయం ముప్పైవ వచనం. గాయములు చేయు దెబ్బలు అంతరంగములలో చొచ్చి చెడుతనమును తొలగించును. కంటత వాక్యము సామెతలు ఇరవైవ అధ్యాయం ముప్పైవ వచనం. గాయములు చేయు దెబ్బలు అంతరంగములలో చొచ్చి చెడుతనమును తొలగించును. Weekly quiz. వాక్యము నుండి క్విజ్ జవాబులను కామెంట్స్లో పెట్టండి. క్విజ్లో మీరు పాల్గొని మీ స్నేహితులకు షేర్ చేయండి. వీక్లీ క్విజ్ను ఫాలో అవ్వండి. ఒకటి, డాష్ గల నాయకుడవై యుద్ధము చేయుము. ఏ జ్ఞానము, బి విజ్ఞానము, సి వివేచన, డి వివేకము. ఒకటి, డాష్ గల నాయకుడవై యుద్ధము చేయుము. ఏ జ్ఞానము, బి విజ్ఞానము, సి వివేచన, డి వివేకము. రెండు, కీడుకు డాష్ చేసేదననుకొనవద్దు. ఏ కీడు, బి ప్రతి కీడు, సి పలుకు, డి ప్రతి పలుకు. రెండు, కీడుకు డాష్ చేసేదననుకొనవద్దు. ఏ కీడు, బి ప్రతి కీడు, సి పలుకు, డి ప్రతి పలుకు. మూడు, ఒకని డాష్ యెహోవా వశము. ఏ నడతలు, బి మడతలు, సి కలతలు, డి నలతలు. మూడు, ఒకని డాష్ యెహోవా వశము. ఏ నడతలు, బి మడతలు, సి కలతలు, డి నలతలు.
దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.